విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు రాశి ఫలాలు ఎవరికి ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. అలాగే చూసుకున్నట్లయితే ఈరోజు కొన్ని రాశుల వారికి బాగుండబోతుంది, మరి కొన్ని రాశుల వారికి కాస్త కఠినంగా అయితే ఉండబోతుంది. చంద్రుడు ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే మీన రాశి లోపల ఉండబోతున్నాడు అని ఈ రోజు నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ఉదయం 11 గంటల వరకు పూర్వ భాద్రపద నక్షత్రంలో ఉండబోతున్నాడు. దాని తర్వాత ఉత్తర భాద్రపద నక్షత్రంలో చంద్రుడు ఉండబోతున్నాడు. ముందు నుంచల్నే మీన రాశి లోపల చూసుకున్నట్లయితే రాహు ఉండడం జరిగింది. ఇక్కడ రాహుతో పాటు చంద్రుడు సంయోగం కలగబోతుంది. దీన్ని గ్రహణ యోగం అంటారు అని. అలాగే ఈ చంద్రుని ప్రభావం కాస్త విశేషంగా నక్షత్ర పరంగా చూసుకున్నట్లయితే శనితో ఉండడం వల్ల ఇది కాస్త కొన్ని రాశుల వారికి కాస్త క్లిష్టంగా ఉండి తీరుద్ది, మరి కొన్ని రాశుల వారికి చాలా బాగానే ఉండి తీరుద్ది. ఎవరికి ఎలా ఉంది చూసుకుందాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి నక్షత్ర పరంగా రాశి పరంగా అంత అనుకూలంగా లేదు. కొన్ని విషయాల లోపల ఖర్చులు, మరికొన్ని విషయాల లోపల భయము, మరికొన్ని విషయాల లోపల లేనిపోని ఆందోళన, తల అంటే కాస్త డిస్టర్బ్ అవ్వడం, అదే రకంగా ఏదో గతంలో జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ బాధపడడం. మరి ఇంకొక విషయం ఏంటంటే ఒక వ్యక్తి తప్పు చేశాడు, ఆ తప్పు జరిగినా కూడా మళ్ళీ ఆ వ్యక్తిని ఎందుకు అలా బాధ పెట్టడం, ఎందుకు ఆ వ్యక్తిని మరీ అలా అంత నిందించడం, ఇలాంటి విషయాల గురించి ఆలోచన ఎక్కువ రావడం వల్ల ఈరోజు కాస్త మనసులో తెలియని ఒక రకమైన భయం అయితే ఈరోజు ఈ రాశుల వారికి వెంటాడబోతుంది. కార్యక్షేత్రాలు కావచ్చు, ఇంట్లో కావచ్చు, లేకపోతే మీరే మీ ఫ్రెండ్స్తోనే కావచ్చు, అంత అనుకూలంగా లేదు. కానీ అనుకూలంగా ఉండడానికి ప్రయత్నించాలంటే ఒక పని చేయండి. ఈరోజు ఎంత కుదిరితే అంత ఈరోజు పాటలు వినండి. పాటలు వినండి. ఎలాంటి పాటలు అంటే ఆ పాటలకి మీ మనసుకి ఏదైనా సంబంధం కలిగేలా వినండి. ఆ పాటలో ఒక మీనింగ్ ఉండాలి. మీనింగ్లెస్ పాటలు వినకండి. ఒక అర్థం ఉండాలి. ఆ పాట వినేటప్పుడు ఆ పాట నుంచి అర్థం గుర్తు రావాలి.
అది కనుక ఈరోజు మీరు విన్నట్లయితే కాస్త భయం తగ్గుద్ది, కాస్త కంగారు తగ్గుద్ది, కాస్త ఏదైతే మీకు కాస్త చిన్న చిన్న విషయాల్లో ఆందోళన ఉందో ఆ ఆందోళన ఈరోజు తగ్గుద్ది. వృషభ రాశి, కన్యా రాశి మరియు మకర రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగుండబోతుంది, చాలా బాగానే ఉండబోతుంది. ప్రత్యేకంగా ఈ రాశుల వారు ఈ రోజు ఏదైనా చేయాలనుకున్నా తప్పకుండా చేయండి. ఏదైనా మొదలు పెట్టాలన్నా కూడా తప్పకుండా మొదలు పెట్టండి. ఆకస్మికంగా ధనప్రాప్తి కలిగే అవకాశం ఉండబోతుంది. దాంతో పాటు మీరు గతంలో ఏవైతే నిర్ణయాలు తీసుకొని సగంలో వదిలేశారో ఆ నిర్ణయాలకి ఈ రోజు ముందుకు తీసుకెళ్లే అవకాశం అయితే ఉండబోతుంది. అలాగే ఈ రోజు ప్రత్యేకంగా కన్యారాశి వారికి ఏంటంటే కాస్త దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న విషయాలకి ఏవైతే కలహాలు ఉన్నాయో ఆ కలహాలు ఈ రోజు తగ్గబోతున్నాయి. మీరు మీ వాణి పట్ల నియంత్రణ కనుక పెట్టుకున్నట్లయితే ఈ రోజు చాలా బాగా అయితే ఉండబోతుంది. మకర రాశి వారికి ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాలపైన ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేయాల్సి వచ్చినట్లయితే ఎవరిదైనా సలహా తీసుకునే డాక్యుమెంట్ పైన సైన్ చేయండి. లేకపోతే అయితే ఇబ్బంది అవుద్ది తర్వాత కోసం. కానీ వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారి కోసం ఈ రోజు చాలా బాగుండే అవకాశం ఎక్కువగానే ఉండబోతుంది. మిథున రాశి, తులారాశి అలాగే మీనరాశి, సారీ మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి మిశ్రిత ఫలితాలని చెప్పుకోవచ్చు. కాస్త ఏంటంటే ఒక విషయాల లోపల డౌట్ అయితే ఈ రోజు ఎక్కువగా ఉండబోతుంది. డౌట్ ఎలాంటి విషయాల్లో అంటే నేను తీసుకున్న నిర్ణయము రైటా రాంగా, నేను తీసుకోవాలనుకున్న నిర్ణయం అది ఎలా రైట్ అవుద్ది, దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఈరోజు మీ హోల్ డే కనుక చూసుకున్నట్లయితే ఒక ప్రశ్న చిహ్న ఉండబోతుంది. ప్రశ్న చిహ్న అంటే ఏంటంటే ఇక ముందు ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలి, ఒక ప్రశ్న ఉండబోతుంది, ఒక క్వశ్చన్ అయితే ఉండబోతుంది. ముందు ఏం చేయాలి, దానికి సొల్యూషన్ మీకు ఎప్పుడు దక్కుద్దంటే ఈ రోజు సాయంత్రం 6:35 తర్వాత మీకు దాని సొల్యూషన్ దక్కుద్ది. ఆ ప్రశ్నకి సంబంధించిన సమాధానం, జవాబు ఈ రోజు సాయంత్రం మీకు దక్కి తీరుద్ది. కాబట్టి దిగులు పడకండి. ఆ కాస్త మార్నింగ్ ఏంటంటే కాస్త చిన్న చిన్న విషయాలు కాస్త మెంటాలిటీ డిస్టర్బ్ అవుతారు తప్ప మిగతా మీరు పని మీరు ఎక్కడైతే చేస్తున్నారో పని అక్కడ మీరు ముందుకు వెళ్ళండి, బాగానే ఉంటుంది. కాస్త ఎవరి జోలికి ఎక్కువగా వెళ్ళకండి. ప్రశ్న అయితే ఈ రోజు మీకు చాలా ఎక్కువగానే ఉండబోతుంది. దాని జవాబు ఈ రోజు సాయంత్రం 6:35 తర్వాత మీకు కలగబోతుంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి మరియు మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి పర్వాలేదు, ఓకే అని చెప్పుకోవచ్చు. మరి అంత బ్రహ్మాండంగా అయితే లేకపోయినా సరే, కానీ మీరు ఏదైతే పని చేస్తున్నారో టైం వేస్ట్ చేయకండి. టైం వేస్ట్ ఈరోజు అస్సలు చేయకండి. రాహుతో పాటు చంద్రుడు ఉండడం అంటే ఇది ఒక రకమైన చాలా అద్భుతమైన అని, అందులో ఈ కర్కాటక రాశి రాశాధిపతి చంద్రుడు అవ్వడం వల్ల మనసు పట్ల నియంత్రణ పెట్టుకోండి. ప్రేమ జీవితంలో ఈ రోజు ఒక రకమైన తెలియని కొన్ని విషయాల లోపల కాస్త అనుకూలంగా అయితే ఉండబోతుంది కర్కాటక రాశి వారికి. వృశ్చిక రాశి వారికి ఏంటంటే వృశ్చిక రాశి వారికి కాస్త భయం తగ్గబోతుంది. భయం తగ్గబోతుంది అని ఒక పని చేయాలని ఈ రోజు కాస్త ఆందోళన, కంగారు కూడా ఎక్కువగా ఉండబోతుంది. మరియు మీన రాశి వారికి ఏంటంటే మీన రాశి వారికి ఓకే, కాస్త ఏదైతే గతంలో పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేయడానికి ప్రయత్నించండి. అని ఈరోజు కుదిరితే ఏదైనా హెల్త్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే డాక్టర్ని తప్పకుండా సంప్రదించండి. ఈరోజు లక్కీ రాశులు కనుక చూసుకున్నట్లయితే ఒకటి వృషభ రాశికి బాగుండబోతుంది, రెండోది కర్కాటక రాశికి బాగుండబోతుంది, మూడోది కన్యా రాశికి బాగుండబోతుంది, నాలుగోది చూసుకున్నట్లయితే మీన రాశి వారికి. ఈ స్త్రీ రాశులకి ఈ రోజు చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా ఈ రోజు వీళ్ళు చేయాల్సింది ఏంటంటే గణపతిని ఎక్కువ ఆరాధించండి. గణపతిని ఎక్కువ ఆరాధించండి. అలాగే ఈ రోజు నుంచి అలా ప్రతిరోజు ఒక 15 రోజుల వరకు పితృపక్షాల లోపల సూర్యుని ఎక్కువ ఆరాధించినట్లయితే చాలా బాగుండి తీరుద్ది. ప్రతి ఒక్కరు ఈరోజు సూర్యుని తప్పకుండా ఆరాధించాల్సిందే. శ్రీమాత్రే నమః.